అందరి మనసుల్లో మెదిలే ఒకే ఒక క్వశ్చన్. లవ్ అంటేనే ఎగ్జాంపుల్గా రాధాకృష్ణుల గురించి చెప్తారు కదా, మరి రాధాకృష్ణులు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ జనరల్గా చెప్పాలి అంటే, సపోజ్ మీరు ఒకరిని ట్రూగా లవ్ చేశారు అనుకుందాం. మీరు కన్ఫామ్గా వాళ్ళని పెళ్లి చేసుకుంటారా అనే క్వశ్చన్ మిమ్మల్ని అడిగితే దానికి కొంచెం సేపు ఆలోచించి సమాధానం చెప్తారు. నిజమా కాదా? మీరు లవ్ చేశారు, కన్ఫామ్ పెళ్లి చేసుకుంటారా అంటే ఎందుకు కొంచెం సేపు ఆలోచించారు? Because love and marriage is different. Love చేసుకున్న వాళ్ళందరూ పెళ్లి చేసుకుని ఉండి ఉంటే అసలు లవ్ ఫెయిల్యూర్స్ అనే వాళ్ళే ఉండేవాళ్ళు కాదు. మీరు ఒకరిని ట్రూగా లవ్ చేశారు, అన్ఫార్చునేట్లీ కొన్ని రీజన్స్ వల్ల మీకు మ్యారేజ్ అవ్వలేదు. ఇప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకోనంత మాత్రాన మీ మధ్య ప్రేమ లేదంటారా? కొంతమంది కృష్ణ పరమాత్మ గురించి అంటారు, మీ అబ్బాయిలు అందరూ కృష్ణుడిని ఇన్స్పిరేషనల్గా తీసుకొని అమ్మాయిలను ప్రేమించి వదిలేస్తున్నారు. అప్పుడే రాధని కృష్ణుడు పెళ్లి చేసుకొని ఉండి ఉంటే ఇప్పుడు అందరూ ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకొని ఉండేవాళ్ళుగా అంటున్నారు. నేను నమ్ముతా, ఒకరిని ట్రూగా ప్రేమిస్తే వాళ్ళ కోసం ఎంత దాకైనా వెళ్ళాలి, వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి అని. బట్ రాధాకృష్ణుల మధ్య ఉన్నది ఒక ప్యూర్ లవ్. ఈ లవ్ శాశ్వతమైనది.
మ్యారేజ్ అనేది ఈ లోకానికి సంబంధించిన ఒక అగ్రిమెంట్ లాంటిది.
వాళ్ళ ప్రేమకి ఆ అగ్రిమెంట్తో అవసరం లేదు. Because Radhakrishna love is eternal. జై రాధాకృష్ణ.